టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఇంటి వద్దకు చేరుకున్న బెయిల్ పై విడుదలైన NSUI విద్యార్థి సంఘం నాయకులు. ఓయూలో జరిగే సమావేశానికి హాజరయ్యేందుకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అనుమతి నిరాకరించిన వీసీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఓయూ వద్ద నిరసన వ్యక్తం చేస్తూ అరెస్టు చేయబడిన NSUI తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు వెంకట్ బల్మూర్, అతనితో పాటు పదిహేడు మంది ఇతర NSUI కార్యకర్తలకు బెయిల్ మంజూరు చేయబడింది. జైల్లో ఉన్న NSUI నాయకులకు మద్దతుగా నిలిచి ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చిన టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డిని కలిసి కృతజ్ఞతలు తెలిపిన NSUI రాష్ట్ర అధ్యక్షులు బల్మూరి వెంకట్ మరియు పద్దెనిమిది మంది NSUI నాయకులు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.